అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. టార్గెట్ DSCలో భాగంగా డైలీ మనం ముఖ్యమైనటువంటి అంశాలపైన ప్రశ్నలు అయితే చూస్తూ ఉంటాం. అంటే ఇవే వస్తాయని కాదు, ఇలాంటి అంశాలు రావడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో డైలీ మనకు ఈ రకమైనటువంటి అంశాలను అయితే మీకు వీడియో ద్వారా అందిస్తున్నాను. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. చాలా తక్కువ వ్యూస్ అయితే వస్తున్నాయి. నాకు కూడా ఇన్స్పిరేషనల్గా ఉండాలి, మరిన్ని మంచి వీడియోస్ అందించాలి అంటే కనుక ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి ప్రశ్నలోకి వెళ్తే, ఒకటి మరియు తను తప్ప 1764 యొక్క భాజకములు ఎన్ని అనేటువంటి ప్రశ్న. అంటే కారణాంకాల సంఖ్యని కనుక్కోవాల్సినటువంటి ప్రశ్నగా మనం చూడొచ్చు. అయితే ఇక్కడ ఒకటి మరియు తను తప్ప అనేటువంటి మెలిక ఉంది. ఆప్షన్స్ వచ్చేసి 18, 25, 27, 12. ముందుగా దీనికి ఆన్సర్ కనుక్కోవడానికి 1764ను ప్రధాన సంఖ్యల ప్రధాన కారణాంకాల లబ్ధంగా మనమైతే విడదీసుకోవాల్సి ఉంటుంది. దానికి ఇప్పుడు రెండుతోటి మనకి ఇది భాగించబడుతుంది కాబట్టి 4 చివరన ఉంది కాబట్టి రెండెందుల 16, ఇక్కడ ఒకటి ఉంటుంది, రెండెందుల 16, రెండు రెండుల 4. మళ్ళీ ఇది చూసుకుంటే రెండు నాలుగుల రెండు నాలుగుల రెండు ఒకట్ల. మళ్ళీ ఇక్కడ చూసుకుంటే 441 అనేది 21 యొక్క వర్గం, 21 21. అయితే ఇక్కడ 21 అనేది ప్రధాన సంఖ్య కాదు కాబట్టి దీన్ని ప్రధాన సంఖ్యల లబ్ధంగా మనం మార్చుకుందాం. మూడేళ్ళ మూడేళ్ళ. కాబట్టి ఇక్కడ చూసుకుంటే రెండులు ఎన్ని ఉన్నాయండి, గాత రూపంలో మనం రాసుకోవాలి 2 స్క్వేర్. దాని తర్వాత మూడులు ఎన్ని ఉన్నాయి, 2 ఉన్నాయి కాబట్టి 3 స్క్వేర్. దాని తర్వాత ఏడులు ఎన్ని ఉన్నాయి, ఏడులు కూడా 2 ఉన్నాయి కాబట్టి 7 స్క్వేర్. ఇప్పుడు కారణాంకాల సంఖ్య లేదా భాజకముల సంఖ్య కనుక్కోవాలి అంటే ఈ ఘాతానికి ఒకటి కలపాలి, 2కు ఒకటి కలిపితే 3. దాని తర్వాత ఇంటూ ఈ ఘాతానికి మనము ఒకటి కలుపుకోవాలి 3. దాని తర్వాత ఇంటూ ఈ ఘాతానికి ఇంకోటి కలుపుకోవాలి, ఎంత ఉంటే అంత దానికి ఒకటి కలుపుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ 3 ఉన్నదనుకోండి, 3కు ఒకటి కలిపితే 4, ఆ రకంగా 2కు ఒకటి కలిపితే 3, 3 మూల 9, 9 మూల 27. అంటే 1764 ఎన్ని కారణాంకాలు ఉంటాయి సార్ అంటే 27 కారణాంకాలు ఉంటాయి. ఏ సంఖ్యకైనా కూడా ఒకటి మరియు అదే దానికి సంబంధించి కారణాంకాలు అవుతాయి. మొత్తం ఎన్ని ఉన్నాయి, 27 ఉన్నాయి. అది మరియు దానికి సంబంధించి ఒకటి తప్ప మిగిలిన కారణాంకాలు ఎన్ని అన్నాడు. అంటే ఈ రెండింటిని తీసేస్తే 27 నుంచి 2 తీసేస్తే మనకు 25 కారణాంకాలు లేదా భాజకాలు ఉంటాయి. కాబట్టి ఆప్షన్ 3 is right answer. దాని తర్వాత నెక్స్ట్ ప్రశ్న, 3663ను రెండు సంఖ్యల లబ్ధంగా ఎన్ని విధములుగా రాయవచ్చును అనేటువంటిది ప్రశ్న.
ఆప్షన్స్ 6, 12, 18, 8. ఇక్కడ ఈ సంఖ్యను చూడగానే మనకు ఒకటి గుర్తు రావాలి. అదేంటి అంటే పాలిండ్రోమ్ సంఖ్య అండి. పాలిండ్రోమ్ సంఖ్య అనేది ఎల్లప్పుడూ కూడా 11 చేత భాగించబడుతుంది. మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అంటే ఇందులో ఉన్నటువంటి స్థానాలు కనుక చూసుకుంటే సరి స్థానాలు ఉండాలి. ఇక్కడ ఎన్ని స్థానాలు ఉన్నాయి? 4. కాబట్టి ఇది 11 చేత భాగించబడుతుంది. పాలిండ్రోమ్ సంఖ్య ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఇప్పుడు 1 2 3ని తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఇక్కడ నుంచి తగ్గించుకుంటూ వెళ్ళాలి, 3 2 1, ఈ రకంగా ఇది పాలిండ్రోమ్ సంఖ్య అని మనం దీన్ని అంటాము. ఇక్కడ ఎన్ని స్థానాలు ఉన్నాయి? 6 స్థానాలు. సరి స్థానాలు ఉన్నటువంటి పాలిండ్రోమ్ సంఖ్య ఎల్లప్పుడూ కూడా 11 చేత నిశ్శేషంగా భాగించబడుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశము. దాని తర్వాత ఇప్పుడు మనం 3663ను ప్రధాన కారణాంకాల లబ్ధంగా మనం విడదీసుకుంటే ముందు 11 తోటి డివైడ్ అవుతుంది కాబట్టి 11 ముళ్ళ 33 అంటే ఇక్కడ 3 ఉంటుంది, మళ్ళీ 11 ముళ్ళ 33, మళ్ళీ ఇక్కడ 3 అనేది ఉంటుంది, 11 ముళ్ళ 33. ఇది మళ్ళీ 3 తోటి పోతుంది కదా, 3 ఒకట్ల, దాని తర్వాత 3 ఒకట్ల, దాని తర్వాత 3 ఒకట్ల, మళ్ళీ ఇక్కడ 3 ఉన్నాయి కాబట్టి 3 ఒకట్లు ఉన్నాయి కాబట్టి కలుపుకుంటే 3 కాబట్టి మళ్ళీ ఇది 3 తోటి పోతుంది. ఖచ్చితంగా భాజనీయత సూత్రాలు అనేటివి మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ 3 ముళ్ళ 9 అంటే మనకి ఇంకా 2 అయితే ఇక్కడ మిగులుతుంది. దాని తర్వాత 3 ఏళ్ళ 21. ఇప్పుడు మనము ప్రధాన కారణాంకాల లబ్ధంగా రాసుకుంటే పవర్స్ ఆధారంగా 11 ఘాతము 1, 3 ఘాతము 2, దాని తర్వాత 37 ఘాతము 1గా మనం దీన్ని రాసుకుంటాము. కారణాంకాల సంఖ్య ఇప్పుడు మనం కనుక్కోవాలి ఫస్ట్. అంటే కారణాంకాల సంఖ్య కనుక్కోవాలంటే ఘాతాలకు ఒకటి కలిపేసి గుణించాలి. ఒకటికి ఒకటి కలిపితే 2, దాని తర్వాత 2కు ఒకటి కలిపితే 3, దాని తర్వాత ఒకటికి మనం ఒకటి కలిపేస్తే 2, 2 3 6, 6 2 12 అనేది మనకు ఒక ఆన్సర్ అనేది వచ్చింది. అది ఏంటి అంటే ఈ 3663కు ఉన్నటువంటి కారణాంకాల సంఖ్య అనేది మనకు వచ్చింది. కానీ ఇక్కడ ఏమడిగిండు? రెండు సంఖ్యల లబ్ధంగా ఎన్ని విధాలుగా రాయొచ్చు అన్నాడు. కాబట్టి అప్పుడు ఏం చేయాలి అంటే వచ్చినటువంటి కారణాంకాల సంఖ్య ఉంది కదా 12, ఈ 12 బై మనం 2 చేసామనుకోండి, 2 ఒకట్ల 2 ఆర్ల, 2 ఆర్ల 12. కాబట్టి 6 విధాలుగా మనము దీన్ని రెండు సంఖ్యల లబ్ధంగా రాసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఆప్షన్ 1 is right answer. దాని తర్వాత ప్రశ్న ఇక్కడ under root of 0.4 bar equal to ఎంత అనేటువంటి ప్రశ్న. ఆప్షన్ 1 0.6 బార్, ఆప్షన్ 2 వచ్చేసి 0.36 బార్, ఆప్షన్ 3 వచ్చేసి 0.8 బార్, ఆప్షన్ 4 వచ్చేసి ఏది కాదు. దీని యొక్క ఆన్సర్ తెలిసిన వాళ్ళు వీడియోని పాజ్ చేసి మీ యొక్క ఆన్సర్ని తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ దీనికి సంబంధించి ఆన్సర్ చేయడానికి ముందుగా నేను ఏం చేస్తున్నానంటే ఈ అండర్ రూట్లో ఉన్నటువంటి 0.4 బార్ని ఆల్రెడీ మనం అకరణీయ సంఖ్యా రూపంలో ఈ రకంగా ఏ రకంగా మార్చుకోవాలో మనం చెప్పడం జరిగింది. ఆల్రెడీ ఆ క్లాస్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేటువంటి ప్రయత్నం చేయండి, లేక చూడకపోయినా పర్లేదు. ఇక్కడ దీనిపైన ఎన్ని బార్లు ఉన్నాయి, ఫస్ట్ ఈ సంఖ్యను రాసుకోండి. రాసుకున్న తర్వాత దీనిపైన ఎంత బార్ ఉంది, ఒక బార్ ఉంది కాబట్టి 9ని యాడ్ చేసుకోవాలి. కింద మనం 9ని రాసుకోవాలి హారంగా. ఇప్పుడు చూసుకుంటే అండర్ రూట్ ఆఫ్ 4/9 అంటే 4 యొక్క, అంటే ఇట్లా మనం డివైడ్ చేసుకోవచ్చు కదా, రూట్ 4 దాని తర్వాత రూట్ 9. కాబట్టి రూట్ 4 అంటే మనకి ఇక్కడ 2 అనేది వస్తుంది, రూట్ 9 అంటే ఇక్కడ మనకు 3 అనేది వస్తుంది. దీని 9 యొక్క వర్గమూలం 3, 4 యొక్క వర్గమూలం వచ్చేసి 2. అంటే ఇక్కడ 2/3 మనకు చేస్తే ఏ రకంగా వస్తుందో అదే ఆన్సర్. ఇక్కడ చూసుకుంటే 2/3 మనం చేయాలంటే 2ను 3తో భాగించలేం కాబట్టి ఇక్కడ పాయింట్ పెట్టుకున్నాం అనుకోండి, ఇక్కడ ఇది 20 అనేది అవుతుంది. అంటే 3 ఆర్ల 18, 3 ఆర్ల 18 అంటే మళ్ళీ 18 అంటే ఇక్కడ మళ్ళీ ఎంత మిగిలింది, 2 అనేది మిగిలింది. ఆల్రెడీ ఒకసారి పాయింట్ పెట్టుకున్నాం కాబట్టి ప్రతిసారి మనం 0 యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ 3 ఆర్ల 18, మళ్ళీ చూసుకుంటే మళ్ళీ ఎంత మిగిలింది, మళ్ళీ 2 మిగిలింది. అంటే ఒకసారి పాయింట్ పెట్టుకున్నాం కాబట్టి మళ్ళీ 20 అనేది అవుతుంది. మళ్ళీ 3 ఆర్ల 18 అంటే 6 అనేది రిపీట్ అవుతూ ఉన్నది కాబట్టి 0.6 బార్ అనేది దీని యొక్క ఆన్సర్ అనేది అవుతుంది. ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ మనకు ఇక్కడ ఉన్నటువంటి సంఖ్య యొక్క అవధి మరియు వ్యవధి అనేటువంటిది ఎంత అనేటువంటిది ప్రశ్న. చాలామంది అవధి వ్యవధి విషయంలో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంకోటి మర్చిపోండి. ఏంటంటే రెండు ఒకటేసారి గుర్తుపెట్టుకుంటే ఇబ్బంది ఉంటుంది. లేదంటే లిమిట్ అవధి కనుక చూసుకుంటే ఎన్నింటి పైన ఉంది, 1 2 3 4 5, ఐదింటి పైన ఉంది కాబట్టి అవధి అంటే ఎన్నింటి పైన ఈ బార్ ఉంది అనేటువంటి దాన్ని మనం అవధి అంటాము. ఎన్నింటి పైన ఉంది, ఐదింటి పైన ఉంది. వ్యవధి అంటే ఏంటి అంటే అదే అండి, ఏ దానిపైన అయితే బార్ ఉందో అదే దాన్ని మనం ఏమంటామంటే వ్యవధి. 84615ని మనం ఏమంటాము అంటే వ్యవధి అంటాము. ఈ రకంగా మనం అవధి వ్యవధిని సులభంగా గుర్తుపట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. కంగారులో కనుక చూసుకుంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తొందరపడితే కనుక మనకు సులభంగా వచ్చేటువంటి మార్కులను కోల్పోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ రకంగా ఏదైనా ఒక్కదాన్ని గుర్తుపెట్టుకుంటే ఇంకోటి ఆటోమేటిక్గా గుర్తుంటుంది. ఆ రకంగా గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.